రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చినప్పుడు, ప్రకటించినప్పుడు ఏ నిబంధనలు చూసి మీరు ప్రకటించారు? మాకేమి నిబంధనలకు అనుగుణంగా మాకివ్వలా. మా రాష్ట్రాన్ని అన్యాయంగా చీల్చేశారు కాబట్టి, మీరు కాంగ్రెస్ వాళ్ళు కలిసి చీకట్లో ఈ రాష్ట్రాన్ని విడగొట్టేశారు కాబట్టి, మీరు విడగొట్టడం మూలంగా ఈ రాష్ట్రం అన్ని విధాలు కూడా నష్టపోయింది కాబట్టి, ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పించే సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలన్నీ కూడా తెలంగాణలో ఉండిపోయినాయి కాబట్టి ఇక్కడ నిరుద్యోగ యువతి యువకులు పెరిగిపోయే అవకాశం ఉంది. చదువుకున్న యువతి యువకులకి మరి ఉద్యోగం వచ్చే అవకాశాలు లేవు. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఏదైతే మనందరం కలిసి అభివృద్ధి చేసుకున్నామో అవన్నీ అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మళ్ళీ ఈ రాష్ట్రానికి అటువంటి పరిశ్రమలు రావాలన్నా, అటువంటి సంస్థలు రావాలన్నా, అటువంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు రావాలన్నా వాళ్ళకి ఏదైనా ప్రోత్సాహకాలు ఇస్తే గానీ వాళ్ళు రారు అన్న విషయం మీకు తెలుసు, మాకు తెలుసు. అది ప్రత్యేక హోదాలో అయితే ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు, ఎక్సైజ్ సుంకాలు ఉండవు, సేల్స్ ట్యాక్స్ లో రాయితీలు ఉంటాయి, అదేవిధంగా పెట్టుబడి రాయితీలు ఉంటాయి. కాబట్టి పెట్టుబడిదారులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఫ్యాక్టరీ పెడతానికి ముందుకు వస్తారు. తద్వారా ఇక్కడ నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.